హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. రాష్ట్రంలో నిన్న కంటే ఈరోజు బెటరు అని అనుకో, నిన్న బాగానే జరిగింది, ఈరోజు ఇంకా ఎక్కువ జరిగింది, మొన్న బాగానే ఉందిరా ఈరోజు కంటే, ఆ మొన్న తక్కువగానే ఉందిరా ఈరోజుకు అంటే అన్నట్టు అది బెదిరింపులు కావచ్చు, కొట్టడాలు కావచ్చు, లేకపోతే అమ్మాయిల మీద జరిగే అఘాయిత్యాలు కావచ్చు, జరుగుతూనే ఉన్నాయి. అయితే నంద్యాల శివార్లలో ఇలాంటిది ఒకటి జరిగింది. నంద్యాల శివార్లలో మద్యం సేవించినటువంటి ఒక పది మంది, చాలామంది ఒక అమ్మాయిని, విద్యార్థిని మీద కక్షపూరితంగా కర్కోటసంగా వారు వ్యవహరించారు. అదేంటి అంటే నంద్యాల ఎస్బీఆర్ పాఠశాల చైర్మన్ పుట్టినరోజుకి వెళ్ళి వస్తున్నటువంటి ఆ పాప పుట్టినరోజు అక్కడ కార్యక్రమాలు ముగించుకొని కాలేజీ హాస్టల్కి వెళ్తూ ఉంటే అక్కడ మార్గ మధ్యమంలో రోడ్డు మధ్యలో కూర్చొని మనకు మన సారు గారు చెప్పారు కదా, క్వాలిటీ మద్యం క్వాలిటీ మద్యం ఇస్తాను తమ్ముళ్ళు, మీరు రోజంతా కష్టపడి వచ్చినప్పుడు మీరు ఒక పెగ్గు వేసుకోవాలని ఉంటుంది కదా మీకు కూడా, మీ అందరికీ నేను క్వాలిటీ మద్యం ఇస్తాను తమ్ముళ్ళు అంటూ ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రి గారు మరి ఇప్పుడు క్వాలిటీ మద్యం ఇస్తున్నారు కనుక క్వాలిటీ మద్యం తాగి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమాయకుల మీద, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు. ఆ పది మంది అక్కడ కూర్చొని మద్యం సేవించి ఈ పాప అక్కడికి రావడంతో ఆ పాపను ఆపేసి, ఇక్కడ మాకు డబ్బులు కావాలి, ఎలాగైనా మాకు డబ్బులు కావాలని చెప్పేసి ఆవిడ ఆ పాపను బెదిరించడము. అయితే ఆ పాప వాళ్ళను బెదిరి ఎదుర్కొని నా దగ్గర డబ్బులు లేవని చెప్పి ఎదురు తిరగడంతో ఆ పాపను బీభత్సంగా, కనీసం ఒక మహిళ, ఒక చిన్న పాప, చదువుకునే పాప అనే కూడా ఆ దృష్టితో చూడకుండా ఆ పాపని మరి ఘోరంగా కొట్టి అక్కడ పడేయడంతో ఆ పాప ఎమ్మడే ఆ ఫోన్ తీసుకొని అతను ఫ్రెండ్ ఎవరో ఉన్నాడని ఆ అబ్బాయికి ఫోన్ చేయడంతో ఆ అబ్బాయి ఇంజనీరింగ్ చదువుతున్న అబ్బాయి, ఆ అబ్బాయి కూడా రావడము, అక్కడికి రాగానే ఆ అబ్బాయి లోకేష్ రెడ్డి అంట, ఆ అబ్బాయి వచ్చేసి ఇదేంటిది ఈ విధంగా కొట్టడం ఏంటి అని చెప్పేసి మాట్లాడుతుండటంతోనే వీళ్ళందరూ ఫుల్గా మద్యం సేవించున్నారు కనుక వారు కూడా ఈ అబ్బాయి మీదకి రావడము, ఈ అబ్బాయి ఎదురు తిరగడంతో ఈ అబ్బాయిని బట్టలు విప్పదీసి రోడ్డు మీద ఈడ్చుకుంటూ మహా ఘోరాతి ఘోరంగా కొట్టుకుంటూ విపరీతంగా విపరీతమైన పనులు చేశారు. అయితే ఇది ఎందుకు చేశారు అంటే డబ్బులు డబ్బులు మద్యం తాగారు, డబ్బులు ఇవ్వండి, మద్యం తాగితే ఇలా చేస్తారా? ఆ పాపను ఆ విధంగా చేశారు, ఈ అబ్బాయిని ఈ విధంగా చేశారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఆ క్వాలిటీ మద్యం ఇస్తుంది రాష్ట్ర ప్రజలకు. మరి మన ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. శివార్లలో కూర్చొని వారు ఇష్టం వచ్చినట్టు మద్యం సేవించి ఆ రోడ్డును వచ్చేటువంటి ఆడపిల్లలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఈ విధంగా అఘాయిత్యాలు చేస్తుంటే మన పోలీస్ వ్యవస్థ కూడా, పోలీసు వారు కూడా ఏం మాట్లాడలేకపోతున్నారు. మాట్లాడినప్పటికీ వారి మీద ఏమీ చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఈ పది మంది చేసినటువంటి కక్షపూరితమైన చర్య, డబ్బుల కోసం వారు చేసినటువంటి చర్య మహా అమానుషం.
ఇలాంటి ప్రజాస్వామ్యంలో జరగకూడదు ఎప్పటికైనా. అయితే పోలీసు వారు ఇద్దరిని అరెస్ట్ చేశాం, ఇంకో ఎనిమిది మంది తప్పించుకున్నారని చెప్తా ఉన్నారు. ఎలా తప్పించుకున్నా ఏమున్నా ఇలాంటి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. హోమ్ మినిస్టర్ గారు ఇలాంటి వారి పోలీసు వారికి మాత్రం పూర్తిగా స్వేచ్ఛ ఇస్తేనే ఇలాంటి అరికట్టగలుగుతారు. లేదంటే మనం క్వాలిటీ మద్యం ఇచ్చాం, ఆ క్వాలిటీ మద్యం తాగాలి, అది తాగి ఏం జరిగినా ఇబ్బంది లేదు మనకి, వాళ్ళు మనకు ఓట్లు వేయలేదు కనుక ఆ ప్రజలకు ఏం జరిగినా ఇబ్బంది లేదు అన్నట్టు ఆలోచిస్తే ప్రభుత్వం ఫ్యూచర్లో వారికి కూడా మళ్ళీ ఎలక్షన్లు వస్తూ ఉంటాయి, మళ్ళీ గెలుస్తూ ఉంటారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. అలా చేయకూడదు. ప్రభుత్వం ప్రభుత్వ పెద్దగా రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా వారి వారి క్షేమమే కోరుకోవాలి, వాళ్ళ లా అండ్ ఆర్డరే కోరుకోవాలి. కానీ వారు పోతే మాకెందుకు అనే విధంగా ఉండొద్దు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇలాంటివి ఏమన్నా అరికట్టడానికి మన ముఖ్యమంత్రి గారు ప్రయత్ని ప్రయత్నిస్తారేమో చూద్దాం. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.